హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడిప్పుడే వర్షాలు పడుతున్న నేపథ్యంలో రైతన్నలకు సంబంధించి అంటే రైతులకు విత్తనాలకు సంబంధించి పెట్టుబడి సాయాన్ని అయితే విడుదల చేయబోతున్నారండి. సో ఈ పెట్టుబడి సాయాన్ని మనకు త్వరలోనే విడుదల చేయనున్నారు. సో దీనికి సంబంధించి ప్రతి రైతు ఈ ఒక్కటి ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు కొత్త ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చింది కదా, ఈ ప్రభుత్వానికి సంబంధించి మీరు మళ్ళీ తప్పనిసరిగా ఈ ఒకటి కంప్లీట్ చేసుకున్నట్లయితే మీ ఖాతాల్లోకి అయితే పెట్టుబడి సాయం జమ అవుతుంది. సో దీనికి సంబంధించి ఎప్పుడు మీ ఖాతాలో జమ అవుతుంది, ఏ విధంగా మీరు ఇది కంప్లీట్ చేసుకోవాలి అని అన్ని విషయాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా ఇలానే గవర్నమెంట్ నుంచి వచ్చే ఉచిత పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటూ ఉండడానికి వెంటనే ఈ వీడియో కిందనే ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంది లైక్ చేయకుండా చూస్తున్నారు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకసారి వ్యూస్ అదేవిధంగా లైక్స్ గమనించినట్లయితే వ్యూస్ అయితే ఎక్కువ ఉంటాయి, చాలా మంది చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. లైక్స్ అయితే ఎవరు లైక్ చేయడం లేదు. వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి వీడియోలోకి వస్తే చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రైతులందరికీ సంబంధించి అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉండే రైతులకు సంబంధించి కూడా ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే విడుదలైందండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడిప్పుడే వర్షాలు పడుతున్న నేపథ్యంలో రైతులందరూ పంటను మళ్ళీ వేసేందుకు సిద్ధమవుతూ ఉన్నారు. సో వీళ్ళందరికీ సంబంధించి పెట్టుబడి సాయం అంటే విత్తనాల కోసం పెట్టుబడి సాయానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. సో ఇది వచ్చేసి మన రాష్ట్రం తరపు నుంచి 14,000, అదేవిధంగా కేంద్రం తరపు నుంచి మొత్తం 6,000, అంటే 14,000 రెండు విడతల్లో విడుదల చేస్తారు. అదేవిధంగా కేంద్రం తరపు నుంచి 6,000 మూడు విడతల్లో విడుదల చేస్తారు. 2,000 చొప్పున అంటే ప్రతి 4 నెలలకి 2,000 చొప్పున మొత్తం 6,000 అయితే విడుదల చేస్తారు. సో దీనికి సంబంధించి ఇప్పుడిప్పుడే అప్డేట్లు అయితే విడుదలయ్యాయండి. సో మనకు చంద్రబాబు నాయుడు గారు రీసెంట్గా ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత మనకు ఈ ఏ అయితే సూపర్ 6 అనే పథకాలకు సంబంధించి ఆయన మేనిఫెస్టోలో విడుదల చేశారో వాటికి సంబంధించి సంతకం అయితే మనకు అప్పుడైతే చేయలేదు. సో టైం లేక అప్పుడైతే చేయలేదు. ఇప్పుడు ఆయన తిరుపతికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ అవుతూ ఉంటారు. సో ఈ తర్వాత మనకు ఈ ప్రమాణ స్వీకారం అయిపోయినందువలన ఇప్పుడైతే మనకు ఈ సంతకం అయితే చేస్తారండి ఈ పథకాలకు సంబంధించి. అయితే మనకు ఈ రైతు భరోసాకు సంబంధించి అంటే రైతులకు సంబంధించి ఈ పెట్టుబడి సాయాన్ని అయితే విడుదల చేయనున్నారు అతి త్వరలో. అంటే మీరు వచ్చేసి దానికి సంబంధించి ఖచ్చితంగా ప్రతి రైతు ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. అయితే మనకు ఈసారి ఎంత డబ్బులు జమ అవుతాయి అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి 6,000, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి 14,000, అంటే ఈ విడతల వారీగా జమ చేస్తారు కదా. ఈ విడతకు సంబంధించి ఎంత డబ్బులు విడుదల చేస్తారు అనేది చూసుకున్నట్లయితే మనకు కేంద్రం నుంచి 2,000, అదేవిధంగా రాష్ట్రం నుంచి 7,500, మొత్తం వచ్చేసి మనకు 9,500 మీ ఖాతాల్లోకి అయితే జమ చేస్తారండి. సో దీనికి సంబంధించి ప్రతి రైతు ఖచ్చితంగా ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకొని ఉండాలి. సో మీరైతే ఈకేవైసీ చేసుకున్నారో లేదో ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నట్లయితే మీకు పెట్టుబడి సాయం కింద 9,500 అయితే మీ ఖాతాల్లో జమ అవుతాయి. సో అదేవిధంగా మీకు సంబంధించి ఏవైనా పథకాలకు సంబంధించి కొత్తగా విడుదలవుతాయి కదా, ఇప్పుడు సూపర్ 6 అనే పేరుతో మనకు మేనిఫెస్టోలో పథకాలు అయితే విడుదల చేశారు. ఆ అన్ని పథకాలకు సంబంధించి మీరు ఏ ఏ డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళి ఎవరెవరు అర్హులు ఉంటారు, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎప్పుడు మనకు పథకాలకు సంబంధించి అప్లై చేసుకోవడానికి టైం ఇస్తారు అని అన్ని విషయాలకు సంబంధించిన డీటెయిల్స్ మన ఛానల్లో తెలియజేస్తూ ఉంటాము. మీరు మిస్ అవ్వకుండా ఖచ్చితంగా ఆ పథకాలన్నిటికీ అప్లై చేసుకొని లబ్ధి పొందొచ్చండి ఈ ప్రభుత్వంలో కూడా. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా మన ఛానల్లో తెలియజేస్తూ ఉంటాము. సో మనకు చివరిగా రైతులకు సంబంధించి అయితే మీరు ఖచ్చితంగా ఈకేవైసీ కంప్లీట్ అయ్యిందో లేదో చెక్ చేసుకోండి. మీ ఖాతాలో అయితే అతి త్వరలో డబ్బులు అయితే జమ కానున్నాయి. Thank you.